మెత్తగా స్పాంజిలా ఉండే బన్స్ను ఇంట్లోనే ఇలా చేసుకోండి. ఒక గిన్నెలో అరకప్పు గోరువెచ్చని పాలు తీసుకొని మిక్సీ పట్టిన పంచదారను 1 స్పూన్ వేసి కొద్దిగా ఉప్పు వేసి, డ్రై ఈస్ట్ నేను కిరాణా షాప్లో తీసుకున్నా, మీరు కిరాణా షాప్లో కానీ ఆన్లైన్లో కానీ తీసుకోండి. అర స్పూన్ డ్రై ఈస్ట్ వేసుకొని బాగా తిప్పుకోవాలి. వాటిపై మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్క నుంచి తర్వాత మూత తీస్తే ఇలా కొద్దిగా పొంగి ఉంటుంది. దానిని 2 నిమిషాల పాటు తిప్పుకొని ఒక కప్పు మైదా పిండి వేసి కలుపుకోవాలి. మధ్య మధ్యలో పొడి పిండి వేస్తూ పిండిని కలుపుతూ ఉండాలి. అది చపాతీ పిండిలా అయ్యేంత వరకు పొడి పిండి వేస్తూ బాగా కలుపుకుంటూ ఉండాలి. మనం పిండిని బాగా కలుపుకోవటం వల్ల బన్ను మనకి స్పాంజిలా మెత్తగా వస్తుంది. ఎంత ఎక్కువగా కలుపుకుంటే మనకి బన్ను అంత మెత్తగా వస్తుంది. ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆ గిన్నె చుట్టూ రాసుకొని ఆ పిండిని అందులో వేసి ఒక 2 నిమిషాలు కలుపుకోండి. దానిపై మూత పెట్టి ఒక 15 నిమిషాల దాకా ఉంచి మూత తీస్తే పిండి ఇలా పొంగి ఉండాలి. అలా పొంగిన పిండిని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మంచిగా కలుపుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పిండి కొద్దిగా కలిపి పిండిని బాల్స్లా చేసుకొని పిండికి మధ్యలో మడతలు రాకుండా మంచిగా బాల్లా చేసుకోండి. మీకు బన్ను ఏ సైజులో కావాలంటే పిండి అంత తీసుకొని మధ్య మధ్యన మడతలు రాకుండా మంచిగా చేసుకొని ఒక ఇడ్లీ ప్లేట్కి నూనె రాసి దానిలో వేసుకోండి. ఒక గిన్నెలో ఆ ప్లేట్ నుంచి దానిపై మూత పెడితే ఒక 10 నిమిషాల పాటు పక్క నుంచి చూస్తే ఆ బన్స్ ఇంకొద్దిగా పొంగి ఉంటాయి. అలా పొంగిన వాటిపైన పాలని రాసుకోవాలి. మీ దగ్గర నూనె ఉంటే నూనెైనా రాసుకొని ముందుగానే గిన్నెని గ్యాస్ మీద పెట్టి వేడి చేసుకొని ఉంచాలి. దానిలో బన్స్ పెట్టి ఒక 25 నిమిషాల పాటు ఉడికిస్తే ఇలా బన్స్ కలర్ వస్తాయి. ఈ బన్స్ ఉడికినట్టయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్పాంజిలా వచ్చే బన్స్ను ఇంట్లోనే చేసుకో.